నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ పీరియడ్ సర్వీస్గా లెక్కించి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. సమయపాలన లేకుండా ఆదివారాలు, సెలవు రోజులు, పండుగలు అనే మాటే లేకుండా ప్రతిరోజూ పనిచేయాలి అనే విధానంతో హుకుం జారీ చేస్తున్న ఉన్నతాధికారులకు సెలవు రోజుల్లో ఎటువంటి విధులు కేటాయించని విధంగా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి.
నన్ను కూడా అసలు మా వాలంటీర్ అని అడుగుతున్నారు సిటిజన్. తర్వాత బజార్లోకి వెళ్తే, సర్వేకి వెళ్తే కుక్కలు దాడి చేస్తారు. సరే, కుక్కలు దాడి చేసి ఆ ఇంజక్షన్లు చేయించుకుంటే ఏదో మా తిప్పలు మేము పడుతున్నాం, మీకు కావాల్సిన ప్రోగ్రెస్ అయితే తెస్తున్నాం. కాబట్టి ఈ జనరల్ ఇష్యూస్ని ప్రభుత్వం దృష్టికి ఇవి అన్నీ కూడా పరిశీలించాలని కోరుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మరి గ్రామ వార్డు సచివాలయం జేఏసీ తరఫున ఈ పై విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తెలియజేయాలని కోరుతూ, మరి అదేవిధంగా మా నూతన ఈ జేఏసీ జనరల్ సెక్రటరీ గారు
Secretary general secretary general
secretary general secretary గారు శ్రీమతి జి రాజ్యలక్ష్మి గారు మీతో రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాను. ఆయన
నా పేరు రాజ్యలక్ష్మి, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. U W G A United Welfare G S W S Government Employees Association తరఫున నేను జేఏసీలో రిప్రజెంట్ చేయడం జరిగింది. జనరల్ సెక్రటరీగా నన్ను తాత్కాలిక కమిటీ కింద ఎంపిక చేస్తున్నారు. సో ఇక్కడ మేము మేము మా సచివాలయ ఉద్యోగులు ఐదు సంవత్సరాలు ఫేజ్ వన్ కింద ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ మాకు రావాల్సిన ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఏ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఇప్పటి వరకు కూడా మేము పొందలేకపోయాము. దాంతో పాటుగా మా సర్వీస్ రూల్స్కి సంబంధించిన కొన్ని రిజిగ్నేషన్స్ సర్వీస్ రూల్స్ సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు. మరియు మాతృశాఖల్లో కలుపుతాము అని చెప్పారు. వాటికి సంబంధించి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఆరు నెలలు అయినప్పటికీ కూడా దానికి సంబంధించి కూడా ఎటువంటి క్లారిటీ లేదు. ఇండివిజువల్ గా మా సంఘాలన్నీ డిఫరెంట్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో అనేక సార్లు గత
ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా?
అదే సార్, అంటే కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టి వాటి కోసం.
ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వానికి కూడా అనేక సార్లు మీ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ కూడా ఫలితం లేదనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ రోజు మేము అందరం కూడా అనేక సంఘ ఒక పది సంఘాలు ఈ రోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ పదహైదు సంఘాలు హాజరు కావడం జరిగింది.
మీరు చెప్పండి.
ఈ పదహైదు సంఘాల వాళ్ళము కలిసి ఈ రోజు మేమందరం కూర్చొని మాట్లాడుకొని ఇలా విడివిడిగా మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కంటే కూడా అందరం ఏకతాటి మీదకి వచ్చి మన కామన్ ఇష్యూస్, డిఫరెంట్ డిజిగ్నేషన్స్ ఇక్కడ వాళ్ళు, I mean మన గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ టోటల్ ఆ రూరల్ అర్బన్ కలిపి ఇరవై రెండు మంది, ఇరవై రెండు డిజిగ్నేషన్స్ వాళ్ళు ఉన్నారు.
ఏం లేదు
వాళ్ళందరం కూడా ఇక్కడ మేము కలిసి డిఫరెంట్ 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 గా మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కంటే ఏకతాటి మీదకి వచ్చి జేఏసీగా ఫామ్ అయ్యి మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం వల్ల మనకు కొంత ఉపయోగం ఉంటుంది అని భావించి ఈ రోజు ఇక్కడ జేఏసీని ఫామ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో అదే విధంగా మేము ఈ రోజు ఇక్కడ కార్యాచరణ రూపం ఏ విధంగా మేము ముందుకెళ్ళాలి, మా మా సమస్యలు, మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే కార్యాచరణం కూడా రూపొందించుకోవడం జరిగింది. ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఇష్యూస్ ఏవైతే, సమస్యలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మేము ఖచ్చితంగా మా జేఏసీ తరఫున ముందుకు తీసుకెళ్తామని పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Rajyalakshmi, welfare and education, I mean general secretary, J A C general secretary.
One sir, one major issue అండి.
madam రండి. ఆ ఇష్యూ రైజ్ చేయండి.
వన్ వన్ యా
సరే
ఇదిగో ఒక్క పాయింట్ యాడ్ చేయి. ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ప్రాణాల మీదకి వస్తుంది.
మేడం రండి. ఇష్యూస్ నేనేమి చెప్పలేదు.
రెండు కాదు మాట్లాడు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు శాలెం కృపా వెస్లీ అండి. నేను State President of A P Ward Amenity Secretaries Association seven zero eight by twenty twenty వన్గా నేను ఆ అసోసియేషన్ లీడ్ చేస్తున్నాను. వార్డ్ అమ్యూనిటీస్ అంటే ఇంజనీరింగ్ వింగ్, అర్బన్ సైడ్ అండి. దాని ప్రాతినిధ్యంగా నేను ఈ జేఏసీలోని కూడా నేను ఇప్పుడు కో చైర్మన్గా ఎంపిక చేయబడడం, నన్ను ఎంపిక చేయబడడం నాకు చాలా ఆనందకరంగా ఉంది, to reflect the issues from the ground. So నేను ఇప్పుడు రిక్వెస్ట్ చేసి కూడా మీ దగ్గర ప్రజెంట్ చేయాలనుకున్న ఒక ప్రాముఖ్యమైన విషయం, ఒక్క పాయింట్ మాత్రమే మాట్లాడతాము. అనంతమైన సమస్యలున్న ఈ సచివాలయ వ్యవస్థలో క్రోడీకరించి ప్రాముఖ్యమైన ఒక పాయింట్ మాత్రమే మాట్లాడి నేను ముగిద్దాం అనుకుంటున్నాను. జనరల్గా సచివాలయం అనేసరికి, సచివాలయ వ్యవస్థ అనేసరికి రెండు విభాగాలు ఉన్నాయండి. గ్రామ సచివాలయము, వార్డు సచివాలయము. గ్రామ సచివాలయం వంతు ముప్పావుల వంతు, వార్డు సచివాలయం వంతు పావుల వంతు, with respect to the population. So జనరల్గా సమస్యలు అనేసరికి గ్రామ సచివాలయంలో ఫర్ ఎగ్జాంపుల్ లక్ష మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తుంటే వార్డు సచివాలయంలో ముప్పై ఐదు వేల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. సో మెజారిటీ వైజ్ గా చూసుకుంటే గ్రామం వైజ్ గా ఏదైనా సర్దుబాట్లు ఏమైనా చేసేసి సచివాలయం సమస్య ముగిసింది అని ముగించడానికి ఆస్కారాలు చాలా ఎక్కువ ఉంటాయి.
మీరు చెప్తారా?
Because ముప్పావుల వంతు చాలా పెద్దది పావుల వంతు కన్నా. కానీ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే major issues are lying with the municipal side also.
డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణకు సంబంధించిన మున్సిపల్ సైడ్ ఏదైతే ఉందో దాంట్లో అనేకమైన విప్పుకోలేని, ఇంకా విడమర్చని, ఓపెన్ చేయని ఇష్యూస్ లై అయి ఉండడం వలన వార్డు సచివాలయంలో పది మందిగా మేము వర్క్ చేస్తున్న వారిలో ఆరుగురు ఎంఏఎన్జిడి శాఖకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆరుగురికి కరికి కలిపి ఒకే service rules G O number two eighty six రూపంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇష్యూ చేయడం జరిగిందండి. So which is which is not correct actually. Service rules అనేవి ఏ విభాగానికి ఆ విభాగానికి విడివిడిగా ఉంటాయి. రూరల్లో కూడా మనం చాలా వైపు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాళ్ళని చూసినప్పుడు ఎవరికి వాళ్ళకే సర్వీస్ రూల్స్ విడిగా ఉన్నాయి. కానీ ఎంఏఎన్యూడీలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్లో వచ్చిన సమస్య ఏంటంటే ఆరుగురు వివిధ రకాల డిపార్ట్మెంట్లకు చెందిన వారికి కలిపి ఒకటే సర్వీస్ రూల్స్ వేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడము. So G O number two eighty six అనేది చాలా ఇబ్బందికరంగా న్యాయము జరగనట్టుగా ఉండడ ఉన్న కారణం చేత మేము ఐడెంటిఫై చేసింది ఒక అరవై గంటలు తీక్షణంగా స్టడీ చేసిన తర్వాత మా అసోసియేషన్ సైడ్ నుంచి మేము ఐడెంటిఫై చేసింది ఏంటంటే సర్వీస్ రూల్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడము. So G O number two eighty six వలన అది మాకు అడ్డంకుగా నిలిచి జాబ్ చార్ట్స్ మాకు చాలా నిశ్చితంగా డీసెంట్రలైజ్డ్ వర్షన్లో వార్డ్స్ లో డిస్ట్రిబ్యూట్ అయిన జాబ్ చార్ట్స్ ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అనే దానికి అవరోధంగా నిలిచింది G O number two eighty six service rules అనేది. మా అండర్స్టాండింగ్ మేము తప్పు కూడా అవ్వచ్చు, మీరు స్టడీ చేసి మీరు కూడా కరెక్ట్ చేయొచ్చు. తర్వాత what we under G O two eighty six gives the service for these municipal M A staff. ఆ సర్వీస్ రూల్స్ ఏం చెప్తుందంటే మీకు సర్వీస్ రూల్స్ ఉండవని చెప్తుంది. G O number two eighty six service rules issue చేసి.